భారతదేశ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా, రాష్ట్రపతి, మిసైల్ మ్యాన్ ఆఫ్ ఇండియా ఆయన అబ్దుల్ కలాం గారు పేరు తలుచుకుంటే ప్రతి భారతీయుల్లో కూడా ఒక తెలియని చైతన్యము, ఉత్తేజము. అతి కొద్ది రాష్ట్రపతుల్లో అబ్దుల్ కలాం గారిని తలుచుకొని ప్రజలంటూ ఉండరు. చాలా అతి కొద్ది మందికే ఇంత కీర్తి, ఘనత దక్కుతుంది. మరి 2002 నుంచి 2007 దాకా ఈ మిసైల్ మ్యాన్ భారతదేశానికి రాష్ట్రపతిగా మరి వచ్చినప్పుడు ప్రతి స్టూడెంట్ కూడా అబ్దుల్ కలాం గారిలాగా తయారవ్వాలి అని పిల్లలు సైతము కలలు కన్న సందర్భం. మరి భారతరత్న అలాగా ఎన్నో అత్యున్నతమైన పురస్కారాలని అందుకోవడం జరిగింది. మరి ఆయన్ని స్ఫూర్తిగా తీసుకుని మరి ఇవాళ యువతరం అంతా కూడా, ఆ రోజుల్లో మేము చిన్న కుర్రోళ్ళ కింద ఉన్నప్పుడు కూడా మేమందరం కూడా అనుకునేవాళ్ళం, ఆయన పిల్లలతోనూ కలిసిపోతారు, పెద్దలతోనూ కలిసిపోతారు, అందరితోనూ కలిసిపోయే వ్యక్తి. మరి అంత మహోన్నతమైన వ్యక్తిని మనం అందరం కూడా కీర్తించాలి, ఆయన్ని ఆదర్శంగా తీసుకుని ముందుకు సాగాలి అని మరి ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఆయనకి ఘన నివాళులు అర్పిస్తాము.
అధికార ప్రతినిధి అయిన మార్గాని భరతరామ్ గారి ఆధ్వర్యంలో ఆయన జయంతి వేడుకల్ని రాజమండ్రి మైనార్టీ విభాగం ఘనంగా జరిపించడం జరిగినది. ఈ యొక్క సందర్భం పురస్కరించుకుని ఈరోజు మనం ఆయన్ని స్మరించుకోవడం ఎంతైనా అవసరం. ఆయన మనకి భారతదేశానికి రక్షణ దళం ఎంత ఇంపార్టెంటో దానికి మిసైల్ కనిపెట్టిన వ్యక్తి ఆయన. అలాగే మన ప్రజల ఆరోగ్యాన్ని పిండేసి ఆ టైంలోనే మనకి గుండెగా స్టంట్ వేయాలంటే ఎంతో వ్యయంతో కూర్చుకున్న ఖర్చుని ఆయన ఎంతో శ్రమతో, ఆయన ఎంతో చాకచక్యంగా దాన్ని అతి తక్కువ ఖర్చుకి ప్రతి పేదవాడికి కూడా గుండెకి స్టంట్ అందించిన ఏకైక వ్యక్తి మన అబ్దుల్ కలాం గారు. ఆ విధంగా భౌతికంగా మన మధ్య లేకపోయినా ఆయన ప్రతి దాంట్లో కూడా ఆయన ఒక ఇది ఒక ఆయన ముద్ర వేసుకొని ఈ రోజు ఆయన కీర్తించే స్థాయికి, అందరూ తలుచుకునే స్థాయికి, భారతదేశం అంత గర్వించే దగ్గ వ్యక్తిగా.